నాకు హెల్ప్ చేయాలి మన్మధరావు.
ఏమిటది?
నాకు బాగా తెలిసిన అమ్మాయికి మీ ఆఫీసులో ఉద్యోగం ఇవ్వాలి.
షూర్, నీ రికమెండేషన్ కాదంటానా? ఎక్కడుందా అమ్మాయి?
సౌందర్య.
అరే విజయ్, ఇవ్వాలే కాదు, ఇప్పుడే కాదు, ఈ నిమిషంలోనే కాదు, ఈ సెకండ్లోనే ఈ అందాల రాణిని, కులుకుల చిలకని అపాయింట్ చేస్తున్నాను.
నేను ఒప్పుకోను. ప్రస్తుతం ఇక్కడ ఉద్యోగాలు ఏం ఖాళీ లేవు. అమ్మాయి నువ్వు వెళ్ళిపో.
అమ్మాయి నువ్వు ఉండిపో, నేను ఉద్యోగం ఇస్తున్నాను.
Mister, I'm new manager.
Madam, I'm old manager. Sorry, old is gold అన్నారు. సౌందర్య, ఓహో ఆహా, షేపుకు తగ్గ పేరు, పేరుకు తగ్గ రూపు, రూపుకు తగ్గ చూపు.
ఇంకా చాలు, ఆపు.
జెర్సీ గోడ్లను చూసి చూసి అలసిపోయిన నా కళ్లకు ఈ పిల్ల పెట్టల పాల పెట్టలా అనిపిస్తుంది. సౌందర్య, నీకు ఉద్యోగం ఇవ్వడమే కాదు, నా ఇంట్లో సైడ్ పోర్షన్ కూడా అద్దెకిస్తున్నాను, హాయిగా వాడుకో. పద, ఇల్లు చూపిస్తాను.
మిస్టర్, ఇది office time.
Madam, this is my half day leave application. Mister Vijay, ఇక సౌందర్య బాధ్యత నాది, నువ్వు నిశ్చింతగా ఉండు. సౌందర్య, పద మనింటికి వెళదాం.
అడిగిన వెంటనే నాకు ఉద్యోగం ఇచ్చినందుకు చాలా thanks అండి. Thank you very much.
Mister Manmatharao, mister, mister,
వర్షం వర్షం వర్షం.
ఆ పిల్లని చూసి ఎండిపోతే కాస్త తడిపా.
గుడ్ల గూబకు గువ్వ పిట్టను చూస్తే అసూయ సౌందర్య. పద మనింటికి వెళదాం.
అడ్వాన్స్ అయిపోతున్నా గురు, నా వాటా సంగతి మర్చిపోకు.
ముందు నా కోటా పూర్తిగాని తర్వాత నీ వాటా. సౌందర్య, పద మనం వెళదాం.